హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే ఆదివారం నేను ఏమేమి పనులు చేసుకున్నానో చూపిస్తాను. అందుకంటే ముందు ఇంకా వీడియో స్టార్ట్ చేస్తే కనుక మార్నింగే ఫస్ట్ చేసే పని వాకలు తొడవడం. అందులోనూ ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆకులు ఎక్కువగా రాలిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఇంకా మార్నింగే తుడుస్తున్నాను. ఫస్ట్ రోడ్డు తుడిచేసి వచ్చిన తర్వాత లోపల వాకలు అయితే తుడుస్తాను. లోపల వాకలు తుడిచిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి లంచ్ బాక్సెస్ హడావిడి ఏమీ ఉండదు. అందుకని చెప్పి ఇంకా మార్నింగే ఫస్ట్ టీ అయితే తాగేసాము. అక్కడ ఇంకా ఏం వీడియో తీయలేదు. తర్వాత వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ప్రతి ఆదివారం ఏంటంటే మొక్కల్లో ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. ఈ ఈ వీక్ కూడా చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. అసలు గార్డెన్ అంతా ఎలా అయిపోయిందంటే, అంటే గార్డెన్ అంటే మరీ పెద్దదేం కాదులేండి, ఒక చిన్న ప్లేస్ అంతే మాకు మొక్కలు వేసుకోవడానికి ఉంది. అందులోనే ఏవో కొన్ని కొన్ని మొక్కలు వేసుకుని పెంచుకుంటూ ఉంటాము. అది ఏమైందంటే తమలపాకు పాదు వేసాము, మొత్తం అంతా కూడా పాకేసింది తమలపాకు పాదు. అసలు కింద నేల, చెట్లు, గోడ మొత్తం అంతా అనుకుంటున్నాం అన్నమాట లాగేద్దాము ఇంకా అని చెప్పి. కానీ చూడ్డానికేమో మనకి చాలా అందంగా కనిపిస్తుంది, కాకపోతే చాలా మెస్సీగా అయిపోయింది. దానికి తోడు పాములు అవి కూడా వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పి తీసేద్దామని అనుకుంటున్నాము. నేను కొంచెం లాగడానికి ట్రై చేశాను, కొంతవరకు తీసాను ఈరోజు. ఇంకా మిగతాదంతా కూడా తీయాలి. ఇది తీయడం కొంచెం కష్టం, ఎందుకంటే పాకిన ప్రతి చోట ఇది ఏరు భూమిలోకి వెళ్ళిపోయిందన్నమాట. అంతా లాక్కుని రావాలి. అందుకని ఇంకా కొంచెం తీసి ఇంకా ఆపేసాను. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఏం చేశానంటే బొబ్బరిపప్పు నానబెట్టాను. రెగ్యులర్గా బొబ్బరిపప్పు వాళ్ళు ఇలా వేసుకుంటాం కదా, కాకపోతే ఈసారి నేను బొబ్బరి పప్పుతో రొట్టె కాల్చుదాం అనుకుంటున్నాను. అంటే బొబ్బరి రొట్టి జస్ట్ మనం వడకయ్యి ఎలాగో అలాగే పిండి రుబ్బేసుకుని పెట్టేసుకున్నాను. అందులోనే కొంచెం ఇడ్లీ నూక అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకి రొట్టె అయినా లేకపోతే వడ అయినా ఆనియన్స్ అయితే వేసుకోవాలి కదా, ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఇక్కడ నేనైతే ఒక మూడు నాలుగు ఆనియన్స్ అయితే తీసుకుని కట్ చేసుకుంటున్నాను. బొబ్బరి రొట్టి చాలా బాగుంటుందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మరీ డీప్ ఫ్రై ఐటమ్స్ తినడం ఎందుకని చెప్పి బొబ్బరి రొట్టె అయితే కాల్చుతున్నాను. బొబ్బరి రొట్టె కూడా చాలా బాగుంటుంది. మనకి కావాలంటే మెత్తగా కాల్చుకోవచ్చు, లేకపోతే కొంచెం క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. ఇందులో మీకు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. క్యారెట్ తురుము, కరివేపాకు సన్నగా, అల్లము అవన్నీ కూడా తరుక్కుని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అప్పటికే నాకు లేట్ అయిపోయింది, అంటే ముందు అనుకోలేదు మాట ఇలా బొబ్బరి రొట్టి కాల్చుదామని చెప్పి. అప్పటికప్పుడు అనుకుని ఇంకా మార్నింగ్ లెగ్గానే పప్పు అయితే నానబెట్టేసాను. ఈ పప్పు వన్ అవర్ అలా నానిపోతుంది, లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్, అందుకంటే ఎక్కువసేపు ఏం టైం పట్టదు. ఇంకా నానగానే కొంచెం పొట్టు కడిగేసి పొట్టు ఉంచేసాను. హాఫ్ ఆఫ్ the పొట్టు కడిగేసి మిగతా పొట్టుతోటి పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అందులోనే కొంచెము మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది అయితే యాడ్ చేశాను. వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే నా దగ్గర కొంచెం మిగిలి ఉంది, సరే వేసేద్దాం ఇంకా కొంచెం బాగుంటుంది అని చెప్పి వేసాను. అందులోనే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సాల్టు సాల్ట్ అయితే మనం టేస్ట్కి తగ్గట్టు చెక్ చేసి వేసేసుకోవడమే. ఇంకా మీరు పచ్చిమిరపకాయలు అవి తింటే గనక, అంటే కొంతమంది తింటారు కదా, అలా తినేవాళ్ళైతే సన్నగా తరుక్కుని వేసుకోవచ్చు. నేను మళ్ళీ పిల్లోడై తినడం వేయలేదు. కొంచెం జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టమైతే క్యారెట్ తురుము ఇంకా ఏదైనా వేసుకోవచ్చు, సన్నగా తరిగిన కరివేపాకు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని మనం రొట్టె కింద అయితే వేసేసుకోవడమే. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఎప్పుడు కనుక తినకపోతే చాలా బాగుంటుంది. ఇది కాల్చుకున్నప్పుడు కూడా మీకు క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువ కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటుంది. లేదు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కనుక కొంచెం కలర్ వచ్చిన తర్వాత మీరైతే తీసేసుకోవచ్చు. దీన్ని అయితే మొత్తం సిమ్లోనే కాల్చుకోవాలండి, ఎందుకంటే మనం దలసరిగా వేసుకుంటాం కాబట్టి హైలో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఉడకదు. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టుకోండి. అంతేకాకుండా ఇది మరీ దలసరిగా కూడా వేసుకోకండి. అంటే మనకు ఒక, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక ఒక ఇంచు ఎత్తు ఉండే టైప్లో వేసుకున్నారంటే మీకు క్రిస్పీగా ఉంటుంది. లేదు ఇంకొంచెం ఎత్తుగా దలసరిగా వేసుకుంటే మనకి రొట్టి టైప్ అయిపోతుంది. నేనైతే కొంచెము ఎర్రగానే కాల్చుకున్నాను, క్రిస్పీగా ఉండాలని చెప్పి. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా రోజు టిఫిన్ చేసేసిన తర్వాత టమాటాలు ముగ్గిపోయినాయని కోద్దామని వచ్చాను. ఇక్కడ ఏం జరిగిందంటే దూరం నుంచి చూశాను టమాటాని నేను, ఈ ఒక్కటే కనిపిస్తుంది. ఇప్పుడు మీకు చూస్తే కనుక ఒకటే కనబడింది కదా వీడియోలో కూడా, అలా కనబడింది. నేను అనుకున్నాను ఒకదాన్ని నైటు ఏదైనా తినేసిందేమో లేకపోతే రాలిపోయిందేమో అనుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కనిపించింది మాట. ఓకే, ఇంకా ఉన్న రెడ్గా అయిపోయినాయి, మళ్ళీ ఏమన్నా తినేస్తాయని చెప్పి ఇంకా వెంటనే కోసేసాను. భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా నిజంగా. అసలు కొన్నవి కూడా ఇంత బాగోవండి, ఎంత బాగా వచ్చినాయో. రెండు కూడా ఒకటే కలర్లో పండిపోయాయి. ఇంకా ఆనపకాయ కూడా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఆనపకాయ కూడా కోసి తెచ్చేసాము. అంటే ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా మళ్ళీ చట్నీ కూడా ముదిరిపోతుంది, అందుకని చెప్పి సైజ్ అయితే కోసేసుకున్నాము. ఇంకా టిఫిన్ చేసాను కదా, ఆ తర్వాత దగ్గరికి అయితే వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఫంక్షన్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు గొంతుకు రొంప, దగ్గుమాట. అసలు ఫస్ట్ ఏమనుకున్నానంటే మనం మందులు ఏమి వాడకూడదు, దాని అంతటా అదే తగ్గిపోతుంది కదా అని చాలా రోజులు వెయిట్ చేశాను. కానీ తగ్గట్లేదు. ఇంకా నైట్ అసలు పడుకోనివ్వట్లేదు అనమాట. పడుకుంటే దగ్గు వచ్చేసింది. సరే అని చెప్పి దగ్గరకు తెచ్చి వాడాను. ఫైనల్గా దగ్గరకు వేసుకున్న తర్వాతే తగ్గింది. మనం దేనికి సంబంధించిన ఆ మెడిసిన్ వాడితేనే కానీ తగ్గదు అంటారు కదా, ఆ టైపు. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఇంకా సండే అంటే మొక్కల్లోనే ఉంటాము, పెద్దగా పని అయితే ఏమీ ఉండదు. అంటే ఉండదు అంటే నేను సండే రోజు ఎక్కువ బట్టలు ఉతకను, ఎక్కువగా పని ఏది పెట్టుకోను. జస్ట్ ఫుడ్ తినాలి కాబట్టి కడుపుకి అది ఒకటి వండుకుంటాము. తర్వాత ఇలా మొక్కల్లోనే లేకపోతే ఫ్యామిలీ టైం ఇంక అంతే. ఇంక ఈరోజు జామకాయ కోద్దామని చెప్పి వచ్చాను. ఇక్కడ రెండు జామ చెట్లు ఉన్నాయి మాకు, మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే జామకాయ కోసేద్దాం. ఒకటైతే చిన్న కాయే కానీ చాలా దోరగా ఉంది. అది మరి ఎందుకు పండిపోయిందో తెలీదు, అంటే ఎదగలేదు. ఇప్పుడు కోస్తున్నాను కదా, అది ఇందాక కోసిన రెండు కాయలు ఒకటే చెట్టువి. ఒకటి చాలా పెద్దగా అయింది కదా, ఇంకోటి చాలా చిన్నగానే అయ్యింది, కానీ రెండు దోరగానే ఉన్నాయి. ఈ చెట్టుకాయ అయితే చాలా స్వీట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అది తైవాన్ జామ అన్నారు. అంటే లోపల రెడ్ కలర్లో ఉంటుంది కదా అని చెప్పి అమ్మారు. అంటే మనకి ఇళ్ళ ఇళ్ళ దగ్గర సైకిళ్ళ మీద బళ్ళ మీద తెచ్చి మొక్కలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాము. కాకపోతే అది ఎర్రకాయ అవ్వలేదు, జస్ట్ నార్మల్ కాయ, కోలకాయ అన్నమాట. అది పెద్ద సైజు కాయే. ఇది ఏమో రౌండ్ కాయ. ఇది మేము భీమవరం నుంచి మాకు పాలకోడేరు తగులుతుంది మధ్యలో, అక్కడ తోట ఉంది. తోట వాళ్ళు బయట పెట్టి అమ్ముతారు. అక్కడ నుంచి జామకాయలు తెచ్చుకుంటే దాని టేస్ట్ మాకు చాలా బాగా నచ్చి అప్పుడు వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు మొక్క ఇచ్చారన్నమాట. అది తెచ్చి వేసాము. ఈ కాయ అయితే చాలా బాగుంటుందండి. ఆ చెట్టుకాయ కంటే ఇది ఇంకా స్వీట్గా ఉంటుంది, గింజ తక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఓకే బాగుంటుంది. ఇది కోలకాయ. ఫస్ట్ ఫస్ట్ అంటే చెట్టు వేసిన తర్వాత పెద్ద కాయలేదు. తర్వాత పట్టు మీకు ఆల్మోస్ట్ కాయ ఒకటి అర కేజీ పైన ఉంటుంది, అంత పెద్ద కాయ కాసింది. ఆ తర్వాత ఎక్కువ కాస్తాయి కదా చట్నీ, చట్నీ ఎక్కువ కాయలు కాసే కొద్దీ సైజ్ అయితే తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు కూడా ఒక అర కేజీకి కొంచెం తక్కువ ఉండొచ్చు కానీ బాగానే కాస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు మనకి పెట్టలు ఉంచట్లేదు అంతే కోసుకోవడానికి. అందుకే ఈ కాయకు కూడా వల కట్టాము మేము. అలాగే చట్నీ ఉంచుతులేదు, మనకు కోసుకోవడానికి ఒక్కాయ కూడా దొరకట్లేదు అని చెప్పి ఇక్కడ ఒక వల లాంటిది ఉంటే కట్టడం వల్ల మనకి కాయ కోసుకోవడానికి అయితే వచ్చింది. మీలో ఎంతమంది ఇలా జామకాయ కోసుకుని ఉప్పు కారం వేసుకుని తింటారో కామెంట్ చేయండి. నేను కూడా ఉప్పు కారం వేసుకుని తింటాను, బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆ ప్రయోగాలు ఏమీ చెయ్యట్లేదు, జస్ట్ నార్మల్గానే తినేసాము.
మామూలుగా తిన్న కాయ అయితే చాలా స్వీట్గా ఉంది. అందులోని చట్నీ ఒకటి తయారయ్యింది కదా, మనం మార్కెట్లో కొన్నది వాళ్ళు కొంచెం పచ్చికాయ కోసి అమ్ముతారు. అలా కాకుండా ఇది మనం చట్నీ తయారైన తర్వాత కోసుకున్నాం కాబట్టి ఇంకా చాలా స్వీట్గా ఉంది. ఇంకా తర్వాత మా అబ్బాయికి అయితే భోజనం తినిపించేస్తున్నాను. ఆ రోజు నేను చిక్కుడుకాయ కూర, కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. మీకు చెప్పలే కదా, మేము బర్డ్ ఫ్లూ వచ్చింది వస్తుంది అని తెలిసినాక, అంటే మన మన ఏరియాలో కాకుండా బయటన వస్తుంది అని న్యూస్లో వచ్చిన కాడి నుంచి మేము చికెన్ కానీ ఎగ్స్ కానీ తినడం మానేసాము. అందుకే ఆ రోజు సండే అయినా సరే నేను చిక్కుడుకాయ కూర వండాను. ఇంకా చిక్కుడుకాయ కూర అంటారా, మా అబ్బాయి అస్సలు తిండు. చిక్కుడుకాయలు కానీ అంటే గింజ ఉంటుంది కదా, ఆ గింజ ఐటమ్స్ ఏమీ తిండుమాట. అందుకని చెప్పి నేను ఆ రోజు ఇంకా కొత్తిమీర పచ్చడి చేస్తే కొత్తిమీర పచ్చడి వేసుకుని తినేసాడు. ఆ తర్వాత అరటిగెలు కోసేసాము. అరటిపళ్ళు ఆల్రెడీ ఇంతకు ముందు ఏం చేసామంటే ఒకటి రెండు హస్తాల కింద కోసేసాము. మొత్తం గెలంతా ఒకేసారి కోసేసినా ముగ్గిపోయినా తినలేము అని చెప్పి పై హస్తాలన్నీ కోసేసాము. మేము బయటికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి అలా అలా కోసేసాము. ఇంకా లాస్ట్లో ఒక ఐదారు హస్తాలు ఉన్నాయి. ఇంకా ముగ్గిపోతుంది అన్నమాట గెల చట్నీ, అరటిపళ్ళు ముగ్గిపోతున్నాయని చెప్పి ఇంకా మొత్తానికి చెట్టు కొట్టేసి గెల అయితే కోసేసాము. ఇంకా ఈ గెల గురించి చెప్పాలంటే మనం అరటి చెట్లు వేసిన తర్వాత ఇది రెండో కాపు. అంటే ఫస్ట్ టైము ఫస్ట్ చెట్టు వేసాం కదా, అది కూడా చాలా ఎక్కువగా, అంటే ఆల్మోస్ట్ అది కూడా పన్నెండు హస్తాలు పది అలా ఇంచుమించు వేసింది. పెద్ద కాయలు. కాకపోతే ఏమైందంటే ఎదగలేదు, కాయ ఎదగకుండా ముగ్గిపోయింది. ఇది మాత్రం బాగానే ఎదిగింది. ఇంకా కొన్ని ఊరెళ్ళాను, పట్టుకెళ్ళాను. ఇంకా మిగతాయి అత్తయ్య వాళ్ళకి మాకు తినేసాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.